ఐపీఎల్ 2025 టోర్నమెంట్లో భాగంగా ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా. ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన గుజరాత్ మొదటి విక్టరీని ఈ సీజన్లో నమోదు చేసి 36 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ను చిత్తుగా ఓడించింది. అయితే హార్దిక్ పాండ్యా, సాయి కిషోర్ మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. ఒక ఆసక్తికరమైన సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు. Mumbai Indians captain Hardik Pandya, Gujarat Titans bowler Sai Kishore ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. సాయి కిషోర్ బౌలింగ్ చేస్తున్న నేపథ్యంలో అతని పైకి కొట్టేస్తా అన్న తరహాలో హార్దిక్ పాండ్యా మీదకు వెళ్ళాడు. దీంతో సాయి కిషోర్ కూడా చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యాడు. ఇక కళ్ళు పెద్దగా చేసి హార్దిక్ పాండ్యా వైపు సాయి కిషోర్ చూసి ఏం చేస్తున్నావు నువ్వు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. దీంతో హార్దిక్ పాండ్యా తన మీదకు వెళ్తున్నవాడు కాస్త పక్కకెళ్ళు అంటూ కొంచెం తనని విసుక్కున్నట్టుగా చేశాడనమాట. దాంతో సాయి కిషోర్ ఎందుకు వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అన్నట్టుగా ఒక రియాక్షన్ ఇచ్చి ఏం కావాలి అని అంటే అప్పుడు సైలెంట్ అయ్యాడు అనమాట హార్దిక్ పాండ్యా. దాంతో ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే 15వ ఓవర్ వేసేందుకు వచ్చిన సాయి కిషోర్ అలాగే హార్దిక్ పాండ్యా మధ్య ఇలా జరిగింది. కాకపోతే మ్యాచ్ పూర్తయిన తర్వాత ఇక మళ్ళీ హార్దిక్ పాండ్యా వచ్చి సాయి కిషోర్ని హక్ చేసుకుని ఒక రకమైన సారీ అపాలజీ అన్నట్టుగానే చెప్పాడనమాట. అయితే ఏమైంది అంటే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత సాయి కిషోర్కి ఒక హగ్ ఇచ్చాడు. దీంతో వీళ్ళిద్దరి మధ్య గొడవ చల్లారింది అని అందరూ కామెంట్స్ చేస్తున్నారు. ఎవరైనా అలా గొడవ పడాల్సిందని మ్యాచ్ పూర్తయిన తర్వాత శాంతించాల్సిందే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో కూడా సాయి కిషోర్ గతంలో పనిచేశాడు. ఎందుకంటే గుజరాత్ జట్టు కెప్టెన్ గా వ్యవహరించాడు కదా హార్దిక్ పాండ్యా. కానీ వీళ్ళిద్దరి మధ్య ఎందుకు ఇలా అయిందో అర్థం కావడం లేదు.